Back to news. Kakinada జిల్లాలో వైసీపీ నేతల రాజీనామాలు బాటపట్టారు. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుకు వైసీపీ టికెట్ ఇవ్వడం లేదని సీఎం జగన్ ప్రకటించారు. ఈ క్రమంలో ఆగ్రహానికి గురైన చంటిబాబు వర్గం నేతలు పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. రాజీనామా చేసిన వారిలో market committee chairman Janapareddy Subbarao, Kirlampudi MPP Thota Ravi, ZPTC సభ్యురాలు తోట సత్యవతి, గండేపల్లి జెడ్పీటీసీ సభ్యురాలు పరిమి మంగతాయారు ఉన్నారు. వీరంతా తెలుగుదేశం పార్టీలో చేరనున్నట్టుగా ప్రకటించారు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సతీష్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. సతీష్, ఇంకెవరెవరు వైసీపీ నేతలు టీడీపీ బాట పట్టబోతున్నారు? వైసీపీ నేతలను ఆపే ప్రయత్నం ఏమీ సీనియర్లు చేయలేదా?
కృప, అయితే ప్రస్తుతం చూసుకుంటే కనుక అధికార వైసీపీ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పు విషయంలో ప్రారంభమైన గందరగోళం గోదావరి జిల్లాలో ఇంకా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు అనుచరులు అయితే మాత్రం ఈ రోజు రాజీనామా చేశారు. అయితే స్థానిక మార్కెట్ కమిటీ చైర్మన్తో పాటు కిర్లంపూడి జడ్పీటీసీ, ఎంపీపీతో పాటు గండిపల్లి జడ్పీటీసీ కూడా ఈ నలుగురు కూడా రాజీనామా చేశారు. వాళ్ళు రాజీనామా చేసిన తర్వాత అయితే జ్యోతుల చంటిబాబుకి అధికార పార్టీ సీటు ఇవ్వకపోవడంతో నిరాకరించడంతో మేము నిరసనగా అయితే రాజీనామా చేస్తున్నాము, రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో కూడా చేరుతున్నామని కూడా వాళ్ళు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి అయితే జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుతోటి సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తర్వాత రోజైతే మాత్రం ఖచ్చితంగా మేము రాజీనామా చేస్తాము, మా ఎమ్మెల్యేకు సీటు ఇవ్వాలని చెప్పి ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళందరూ కూడా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజైతే మాత్రం నలుగురు వ్యక్తులు రాజీనామాలు చేసిన పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి వీళ్ళందరూ కూడా చంటిబాబు వర్గీయులుగా కూడా చెప్పుకోవచ్చు. అయితే మనకు తెలిసిన సమాచారం మేరకు అయితే మాత్రం మరికొద్ది రోజుల్లో జగ్గంపేట ఎమ్మెల్యే చంటిబాబు కూడా టీడీపీ వైపు చూస్తున్నట్టయితే మాత్రం సమాచారం అందుతుంది. అయితే సీటు రాకపోవడంతో అసంతృప్తి చెంది టీడీపీలో చేరే అవకాశం కూడా ఉందన్న కూడా విశ్లేషకులు అయితే మాత్రం చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో టీడీపీకి సంబంధించిన పెద్దలతో కూడా స్థానికంగా ఉన్న కాపు సమాజ వర్గ మాజీ మంత్రి కూడా మంతనాలు చేసి దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మాట్లాడినట్లు కూడా సమాచారం అందుతుంది కృప. అయితే దీనికి సంబంధించి కాకినాడ పార్లమెంట్గా కూడా చంటిబాబు పోటీ చేసే అవకాశం ఉందని కూడా విశ్లేషకులు అయితే మాత్రం చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో మరి అంటే మరొక వారం రోజుల్లో అయితే మాత్రం చంటిబాబు కూడా ప్రకటించే అవకాశం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం ఈ జడ్పీటీసీలు కావచ్చు, మార్కెట్ యార్డ్ కమిటీ కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, నలుగురు అయితే మాత్రం ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీకి పదవులకి రెండాట్లకి కూడా రాజీనామా చేసి బయటకు వచ్చారు. వారితో పాటు కార్యకర్తలు కూడా భారీగానే జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి వైసీపీలో ఉన్న కార్యకర్తలు, నేతలు కూడా రాజీనామాలు చేసి టీడీపీలో కూడా కండువాలు కప్పుకుంటున్న పరిస్థితి కూడా నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. అయితే జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుని కాదని చెప్పి స్థానికంగా ఉన్న మాజీ మంత్రిగా ఉన్న తోట నరసింహకి అయితే మాత్రం సీటు కేటాయించారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో తోట నరసింహం కూడా వీళ్ళతో మాట్లాడే ప్రయత్నాలు అయితే మాత్రం చేసినప్పటికీ కూడా సఫలం కాలేదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకా రాజీనామాలు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. కృప.
Okay Satish.